మిత్రులారా, మల్టీ స్టారర్ సినిమాలు రావడంలో ఒకప్పుడు తెలుగు ఫీల్డ్ పెట్టింది పేరు ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ శోభన్ బాబు. ఇప్పుడు కృష్ణ శోభన్ బాబు గారు ఏ ఏ మల్టీ స్టారర్ సినిమాలు నటించారు వారిద్దరూ కలిసి చర్చించుకుందాం. వాళ్ళు చాలా సంతోషంగా ఒకరికొకరు కలిసి అండర్స్టాండింగ్తో చేసేవారు. అక్కడక్కడ మనస్పర్ధలు ఉన్నా వారి అభిమానంతో సర్దుకుని వెళ్ళేవారు. అంతేకాకుండా కనకవర్షం అండి, వాళ్ళిద్దరు నటించారంటే అంత కనకవర్షం. ఇక సినిమాల్లోకి వస్తే మొదట, అంటే ఇది ఇక్కడ క్రమంలో లేదండి, వారు నటించిన సినిమాలు గొప్ప సినిమాలు తీసుకున్నాను. మండే గుండెలు సూపర్బ్ హిట్. తర్వాత కృష్ణార్జునులు, ఇది కూడా బ్రహ్మాండం అంటే హిట్. వాళ్ళు నటించిన ప్రతి సినిమా హిట్ అండి, అది వారి యొక్క గొప్పతనం. మహాసంగ్రామం సూపర్బ్, బ్రహ్మాండమైన డైలాగ్స్, మంచి చాలా గొప్ప సినిమా. తర్వాత కృష్ణార్జునులు, పుట్టినిల్లు మెట్టినిల్లు, పుట్టినిల్లు మెట్టినిల్లు మంచి పాటలు ఉన్నాయండి. ఇదే పాట ప్రతి చోట చాలా బాగుంటుంది ఆ సినిమా కూడా. ఆ తర్వాత మంచి మిత్రులు, ఇద్దరు స్నేహితుల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాల గురించి చాలా చక్కగా మంచి మిత్రులు ఉంది. ఆ తర్వాత ముందడుగు, ఇది జూబ్లీ అండి, వన్ ఇయర్ వరకు ఆడింది ఈ సినిమా, చాలా గొప్ప సినిమా. తర్వాత కురుక్షేత్రం, దానవీరశూర కర్ణ పోటీగా వచ్చి తన స్థాయిలో బ్రహ్మాండంగా ఆడిన సినిమా కురుక్షేత్రం. తర్వాత ఇద్దరు దొంగలే, ఇద్దరు దొంగలు ఇద్దరు దొంగలుగా చాలా చక్కగా నటించారు ఈ సినిమా. ఇక హిందీ సినిమా సీతావర్ గీత సినిమా గంగా మంగ చాలా మంచి, తెలుగులో కూడా చాలా బాగుంటాయి పాటలు కూడా. తర్వాత గూఢాచారి వన్ వన్ సిక్స్, ఇది కూడా చాలా బాగుంటుంది, ఇద్దరు నటించారు. ఆ తర్వాత వచ్చిన ఇంకొక సినిమా లక్ష్మీ నివాసం, లక్ష్మీ నివాసం కూడా ఇద్దరు నటన చాలా బాగుంటుంది, ఈ సినిమా కూడా బాగా ఆడింది. తర్వాత ఇది ఈ సినిమా ఇక్కడి నుంచి చిన్న స్టార్డమ్ లేనప్పుడు వాళ్ళు ప్రైవేట్ మాస్టరు, విచిత్ర కుటుంబం, శ్రీశ్రీ మర్యాద రామన్న ఈ సినిమాలు అక్కడక్కడ ఇద్దరు కలిసి నటించారు. అదే రకంగా అజేయుడు, ఆస్తిమూరుడు, ఆశబారుడు, డాక్టర్ సినీ యాక్టర్, దాంట్లో శోభన్ బాబు తనలాగే నటించాడు. బంగారు బాబు సినిమా, బంగారు బాబు సినిమాలో వాణిశ్రీ వాణిశ్రీ సినీ ఆర్టిస్టు, ఆమెకి సంబంధించిన కొన్ని సీన్లు కృష్ణ కృష్ణ గారి లాగానే, శోభన్ బాబు శోభన్ బాబు గారి లాగానే శివాజీ గణేషన్, రాజేష్ ఖన్నా వీళ్ళు కూడా నటించారు. ఈ రకంగా అక్కడక్కడ కొన్ని సినిమాల్లో కృష్ణ శోభన్ బాబు కూడా ఒక మెరుపు మెరిచేవారు. ఇదండి మన తెలుగు సినిమా యొక్క మల్టిపుల్ స్టార్డమ్. ఇప్పట్లో ఆ ఆలోచన కూడా మనకు రాదు. అది మన తెలుగు మల్టిపుల్ స్టార్డమ్. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం.